విజయమునొసగే ఓ వినాయక ఇవిగో ఉండ్రాళ్ళు, పూజలు చేసితి పూలు పత్రితో గునుమా దండాలు. గజముఖ గణపతి ముందు కొలిచితి నీ పద పద్మాలు, భజనలు ముందుగా పాడుతాము నీ ప్రార్థన గీతాలు. అజుడైనా శ్రీహరి అయినా ఈశ్వరుడైనా రాజాది రాజులు అయినా దేవతలైనా మును ముందుగా పూజించాలి నీదు పాదాలు. విజయమునొసగే ఓ వినాయక ఇవిగో ఉండ్రాళ్ళు, పూజలు చేసితి పూలు పత్రితో గునుమా దండాలు. స్నానం చేయ గౌరీ దేవి చేసే బొమ్మను, ప్రాణం పోయనెంచి మదిని తలచే బ్రహ్మను. కదిలే నిన్ను చూసి కన్న తల్లే మురిసెను, కన్నా పరుల రాణి కంటు కాపే ఉంచెను. అరుదెంచిన పరమేశ్వరుని ఆపినావు, ఆగ్రహముచే శిరసేమో కోల్పోయినావు. విజయమునొసగే ఓ వినాయక ఇవిగో ఉండ్రాళ్ళు, పూజలు చేసితి పూలు పత్రితో గునుమా దండాలు. శిరమే లేని నిన్నే చూసి గౌరీ కుమిలెను, కరినే దృంచి శిరమే తెచ్చిత హరుడే అతికెను. గిరిజాదేవి మురియన్ ప్రాణమైనా పోసెను, సురులే వరములిచ్చే ప్రేమతో దీవించెను. కరుణించరా కరిముఖ నిన్ను కొలిచినాను, మీ పేరునే ధరలో ముందు తలచినాను. విజయమునొసగే ఓ వినాయక ఇవిగో ఉండ్రాళ్ళు, పూజలు చేసితి పూలు పత్రితో గునుమా దండాలు. ఉల్లాసముగ ఎక్కి ఎలుక రాజే కారుగా, ముల్లో కాలు తిరిగి మురిసిపోతావు హాయిగా. పళ్ళు పప్పు బెల్లం ఉంచినాము కాన్కగా, తల్లి తండ్రి నీవే బ్రోవవయ్యా ప్రేమగా. కైలాసమే రమణీయం బగు భవనమయ్యా, కలకాలము సుమందార కావవయ్యా. విజయమునొసగే ఓ వినాయక ఇవిగో ఉండ్రాళ్ళు, పూజలు చేసితి పూలు పత్రితో గునుమా దండాలు. రారా హర కుమారా భారమంతా నీదిరా, ధీరా దురితహార కరుణ చూపి కావరా. ఏరా ఏకదంతా ఎదురు నీకు లేదురా, దారి చూపి నాకు స్వామి దయతో ఏలరా. శరణంటినే నన్ను కాపాడు రోజు రోజు, విరచించిన ఈ పాటైన నూకరాజు. విజయమునొసగే ఓ వినాయక ఇవిగో ఉండ్రాళ్ళు, పూజలు చేసితి పూలు పత్రితో గునుమా దండాలు. గజముఖ గణపతి ముందు కొలిచితే నీ పద పద్మాలు, భజనలు ముందుగా పాడుతాము నీ ప్రార్థన గీతాలు. అజుడైనా శ్రీహరి అయినా ఈశ్వరుడైనా, రాజాది రాజులు అయినా దేవతలైనా, మునుముందుగా పూజించాలి నీదు పాదాలు. విజయమునొసగే ఓ వినాయక ఇవిగో ఉండ్రాళ్ళు, పూజలు చేసితి పూలు పత్రితో గొనుమా దండాలు. విఘ్నేశ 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 పాహి విఘ్నేశ విఘ్నేశ విఘ్నేశ.